I'm really sorry. Hey, I'm really sorry. Hey, hey, hey. Purse లోంచి నోట్ ఎగిరిపోయింది. ఏంటి మ్యారేజా? Congratulation.
What? No no not not marriage. I model sherwani old city.
Model oh old city.
Matter ఏంటంటే Cat shoot గుర్రం హై స్టాప్, గుర్రం Non stop.
Cute.
మీరు అడిగిన గోగ్రచులు ఇక్కడే దొరుకుతుంది మేడం. ఇక్కడ ఇక్కడ.
మొఘల్ స్టైలే కదా?
अरे इन्हें घोड़े पे जाकर मोटर गाड़ी पे कैसा है? अरे
హే, ఇది నువ్వే కదా?
Yes, I model also I only same colour.
Wow, you're really wow yeah.
The Sharif గోడా బాడ్ మీకు ఇప్పించిన చిచ్చ లక్ష్మీదేవి ఐ దేకో.
घोड़ा किधर है रे?
రావే. ఇప్పుడు మన లక్ష్మీదేవి మేడంకి, అబ్బా ఏం పేరు, స్వీటీ లక్ష్మీదేవి మేడంకి ఒక అద్భుతమైన గాగ్రా చోళి చూపించు.
Prakash, I'm sweetie యార్.
వెళ్ళు,
నాకు మొఘల్ స్టైల్ ఘాగ్రా చోలీ చూపించండి ప్లీజ్.
మీకేం కావాలంటే అదండి, ఇక్కడ అన్ని వెరైటీస్ దొరుకుతాయి, చూపించు.
అవి ఇప్పుడు లేవు,
అదేంటి లేవా?
అంటే
కానీ మీరు ఆర్డర్ ఇస్తే మేము రెడీ చేస్తాం.
ఓ గ్రేట్. ప్రైస్ ఎంత?
Six thousand madam.
ఊరి పిచ్చిన చిచ్చ నోరు మూయి, తక్కువ చెప్తే చీప్ అనుకుంటారు. ఆ మేకింగ్ ఆరు వేలు, మెటీరియల్ పదివేలు, ఓన్లీ పదహారు వేలు.
Cool cool.
మీరు మీ ఫోన్ నెంబర్ ఇస్తే మేడం నేనే ఇంటికి తీసుకొచ్చి delivery ఇస్తాను.
Okay, nine five six double zero two three five nine.
ఎంతైనా డబ్బున్నాళ్ళు డబ్బున్నాళ్ళు రా భయ్. ఆ స్టైలు, ఆ డ్రెస్సు,
क्या ड्रेस है बाप?
ఆ డ్రెస్కి లక్ష రూపాయలు ఉంటుందిరా.
లక్ష.
లక్ష ఏంట్రా, ఆ కార్ నంబర్ ఆల్ నైన్స్ దానికి ఒక ఏడెనిమిది లక్షలే ఉంటుంది. ఎవడో బాగా బలిసినోడు కూతురై ఉంటుందిరా.
Mister minister, ఓల్డ్ సిటీని ఎవరు పట్టించుకోరా?
ఏంటి బంగారం?
Bad roads, non healthy streets, total dirty. ఏమనంటే స్కీములు అంటారు, అన్ని స్కామ్లే మీ గవర్నమెంట్ లో.
సరే బంగారం, వెంటనే ఓల్డ్ సిటీని గోల్డ్ సిటీగా మార్చేస్తాను, సరేనమ్మా?
నా దగ్గర కూడా పాలిటిక్స్ అయినా నాన్న?
ఒరే బండబడా.
యములాడ రాజన్న, కొండగట్టంజన్న, కొమురెల్లి మల్లేశ, యాదగిరి నరసింహ, బద్దిపోచమ్మ, బాలనాగమ్మ, సమ్మక్క సారక్క, నల్లపోచమ్మ, కట్టమైసమ్మ లాన తీసుకొని పిలగాని జాతకం ఉన్నది ఉన్నట్టు చెప్పు, లేనిది లేనట్టు చెప్పు.
రామ్మ చిలకమ్మ, పైసలు పెట్టినా మంచిగా చూడు.
చిలక రాలేదంట్రా.
పదకొండుకు సిలుక కాదు, ఎలుక కూడా రాదు. ఈ పదకొండుకు నేనే పదకొండు కలుపుతా. పోయి కుక్క కోల దాగు.
ఎంత పెట్టాలి మరి?
పైసల గురించి జాతకం చెప్పటోని కాదు, చిలుకకు జామ పండు కొనియాలి. మీ దగ్గర ఎక్కువేమొద్దు, నూట పదకొండు పెట్టు చాలు.
అరే ఓ, ఈ నూట పదకొండుకి ఇంకొక నూట పదకొండు పెడితే ఈ చిల్క కాదురా వస్తుందిరా.
నీ జీవితం సంకనాకిపోతది. ఈ చిలుకొస్తే నీ జీవితంలో జాతకం చెప్తది.
పంచి గోబీ పైసా చాయే. ఇదిగో పట్టు, కానీ సోజ్ చెప్పకు. క్యాష్ క్యాష్ ఎప్పుడు వస్తుందో చెప్పు.
పిల్లగాడు ఉడుకు రక్తం మీదున్నాడు, పెద్ద మనసు చేసుకుని నూట పదకొండు పెట్టిండు. డార్లింగ్ల కాజల్లారా, రచ్చలో తమన్నాలారా, అరుంధతిలో అనుష్కలా వచ్చి పిలగాని పీచరుది. రామ్మ చిలకమ్మ ప్రేమ్మ మొలకమ్మ. ఆ తీసినవా తల్లి, నీ సెలచ్చనేనా కలచ్చను. ఆ ఆహా రాజా, భద్రాచలం నుంచి వచ్చి పదిహేను రోజులైంది, ఈ ముక్క ఇంతవరకు కానరాలేదు. నీ పంట వండింది, లచ్చిందేవి పలికింది. నువ్వు లచ్చిందేవి చెయ్యి పట్టుకుంటే లచ్చిందేవి నీ చెయ్యి పట్టుకుంటది.
నేను లక్ష్మీదేవి చేపట్టుకుంటే లక్ష్మీదేవి నా చేపట్టుకుంటుందా? నేను లక్ష్మీదేవి చేపట్టుకుంటే లక్ష్మీదేవి నా చేపట్టుకున్నట్టే కదా. ఒకవేళ లక్ష్మీదేవి నా చేపట్టుకుంటే మళ్ళీ నేను లక్ష్మీదేవి చేపట్టుకుంటే ఎందుకు? మళ్ళీ పట్టుకుంటే పట్టుకోవడం ఏంటి? అరే ఠీక్ సే బోల్ రే.
నేను చెప్పింది మనసున పడతలేవు, దులుపుకుంటున్నావు. నేను లచ్చిందేవి చెయ్యి పట్టుకుంటా, నువ్వు లచ్చిందేవి చెయ్యి పట్టుకుంటే లచ్చిందేవి నీ చెయ్యి పట్టుకుంటది అని నేను చెప్తలేను, అమ్మ చెప్పింది, చిలకమ్మ చెప్పింది. చతుర్లాడకు.
ఏ పొట్టి కోనే రే.
మాలూమ్ నై రే. అమ్మ చెప్పింది.
అది మన నూరా
నూరా నూట పదకొండు.
Everybody going crazy, no move it on. You know me like the way I move it on. When inside the movie, lost boom, bless me sing. When number one girl from my town, beautiful, sexy, and she never go around. Well, one thing me know, me gonna give her my crown. Sweet, sexy girl, come in, no she a no clone. Me and I get them. You know me like the way I move it on. How when you move it, everybody going crazy. No move it on. You know me like the way I move it on.
సిగ్గులేందానా, బుర్కా లేకుండా బస్తీలో తిరుగుతున్నావు.
చల్
बच गया, देख लूंगा साले।
చల్ చల్ చల్.
सलाम अलैकुम साहब।
सलाम सलाम। और क्या हाल है? सब ठीक है, चलो।
నూర్, బుర్కాలో ఒక బాంబు ఉందని ఇప్పటి వరకు తెలియదురా. ఎందుకు అన్ని బుర్కాలో పెట్టి దాచేసుకుంటావు? చూడు, నువ్వెవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు. మై హూనా. నువ్వెప్పుడు అలాంటి డ్రెస్లే వేసుకో, చాలా బాగుండు. హలో నువ్వా మనమే చిచా దుబాయ్ కైసే రే?
అరే మస్త్ రే, తూ కైసా?
నాకేంటి బే, సూపర్ స్టార్ రజనీకాంత్ ఇక్కడ. అవును, మా సంగతి చేశారా?
మా షేక్తో మాట్లాడేసినామమ్మా, ఓ రెండు మూడు నెలలు అయిపోతుందిరా.
ఇంకా రెండు మూడు నెలల పోనీ మన ఎమ్మెల్యే రికమెండేషన్ కొట్టించమంటావా?
గది సరే గానీ లక్ష రూపాయలు పంపిస్తున్నారా, గది తీసుకెళ్ళి కొంచెం ఇంట్లో ఇచ్చేసారా.
అప్ప
కాదురా, మనం ఇక్కడ ఇస్తాం, ఆడక్కడిస్తాడు హవాలా.
హవాలా?
అవు, జేబులో పైసలు ఎంతున్నాయిరా?
ఎందుకు?
ఏ దుబ్బక్ బే చెప్పు.
One minute. Just twenty rupees ఉందిరా. నెంబరా? మీకు నంబర్లు ఉంటాయా? Reserve bank J W eight eight five three six J.
J W Okay, address note చేసుకో. ఈ నంబర్ ఉన్న నోటు చూపిస్తే లక్ష ఇస్తారు. గది తీసుకెళ్ళి కొంచెం ఇంట్లో ఇచ్చేసారా.
ఛా, భలే ఉందే. ఇరవై రూపాయలు నోటిస్తే లక్ష రూపాయలు ఇస్తారా?
అవురా, మనం ఇంకా చాలా తక్కువ. మన పొలిటీషియన్స్ అయితే కోట్లలో హవాలా చేస్తున్నారు.
అయితే రేపే ఒక కోటి రూపాయలు పంపించు హవాలాలో. ఉండు లైన్లో, ఇంకో వంద రూపాయల నోటు నంబర్ చెప్తా.
ఇప్పుడే కదా పైసలు ఏమన్నావు?
సరే సరే సరే, అంటే అడ్రస్ చెప్పరా సరిగ్గా, బాబా వెయిట్ చేస్తుంటారు.